నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఏపీలో ప్రస్తుతం అమరావతి రాజధాని, అమరావతి చుట్టే రాజకీయాలు నడుస్తున్నాయి, అమరావతి చుట్టే ప్రభుత్వం నడుస్తుంది. మరి 2014 నుండి 2019 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని పేరుతో ఉండవల్లిలో తాత్కాలిక సచివాలయం నిర్మాణం చేశారు. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎమ్మెల్యేల క్వార్టర్సు, ఐఏఎస్ ఐపీఎస్లు క్వార్టర్సు, అదేవిధంగా రోడ్ల నిర్మాణం అవన్నీ శరవేగంగా దాదాపుగా టీడీపీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో సాధ్యమైనంత మేరకు కొన్ని అమరావతి రాజధానికి సంబంధించిన పనులు పూర్తి చేశారు. 19 నుండి 24 వరకు వైసీపీ ఆధీనంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ భవనాలు అక్కడ శిథిలావస్థలు చేరాయి, ఎక్కడికాడ నిలిచిపోయి ఉన్నాయి, పనులు పురోగతిలో లేవు అనేది చాలా సుస్పష్టం. 24లో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అమరావతిని పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ఒక కొత్త ప్రణాళికలు, ఇప్పటికే కేంద్రం నుండి 15,000 కోట్ల రూపాయలు అమరావతి నిమిత్తం నిధులు కూడా మంజూరు చేశారు. వాటితో పనులు కూడా స్టార్ట్ చేశారు, టెండర్లు పిలిచారు, పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. మే 2వ తేదీన భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి దాదాపుగా 1,00,000 కోట్ల విలువైన పనులకు ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన చేయడానికి కూడా ముఖ్యమంత్రి గారు అన్ని ఏర్పాట్లు చకచకా చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో రాజధానిలో దాదాపుగా ఒక కీలకమైన భవనాలు, కొంత స్ట్రక్చరు రాజధానికి ఏమైతే ఉండాలో అవన్నీ కూడా ఉండడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా అమరావతిలో పనులు పునఃప్రారంభించడానికి, అమరావతి మళ్ళీ ప్రజల నోట ప్రజల్లో చర్చ జరగడానికి ముఖ్యమంత్రి గారు మరి అమరావతిని రాజధాని అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనేది ప్రజల్లో ఉండాలి, శాశ్వతంగా ఉండాలని దాని మీద మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక కొత్త ఆలోచన చేస్తూ రాజధాని అమరావతికి చట్టబద్ధత కల్పించాలి. అంటే 14 నుండి 19 వరకు, అంటే ఓవరాల్గా 10 సంవత్సరాలు రాష్ట్రం విడిపోయినప్పటికి కూడా ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు, రెండు రాష్ట్రాలకి ఉమ్మడి రాజధానికి హైదరాబాదు 10 ఇయర్స్గా అప్పుడు రాష్ట్రాలు విడగొట్టినప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఆ 10 years tenure పూర్తయింది. ఇప్పుడు స్వతంత్ర భావంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అనేది ఒక చట్టబద్ధత కల్పించాలి. పార్లమెంట్లో బిల్లు చేయాలి, ఆమోదించాలి, ప్రధానమంత్రి గారితో మాట్లాడాలి, పార్లమెంటు సభ్యులందరూ ఒప్పుకోవాలి, ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అని చెప్పి ఒక చట్టం చేస్తే తర్వాత పాలకులు ఎవరు వచ్చినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా చట్టం పద్ధతి కల్పించినప్పుడు దాన్ని మార్చడానికి అవకాశం ఏమాత్రం ఉండదు. ఎవరు వచ్చినా అమరావతి రాజధానిని కొనసాగించాల్సింది తప్ప మార్చే అవకాశం ఉండదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు అమరావతికి 33,000 ఎకరాలని భూసేకరణ చేసి భవనాలు కానీ, అదేవిధంగా అనేక రోడ్లు కానీ అవన్నీ కూడా నిర్మాణాలు జరిగిన సందర్భాలు గతంలో ఉన్నాయి. మళ్ళీ అదనంగా కూడా రైతుల నుండి భూములు సేకరించి భూసేకరణ చేసి దాదాపుగా అంతర్జాతీయ విమానాశ్రయం, అదేవిధంగా అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కూడా ఉండడానికి, అంటే భవిష్యత్ ప్రణాళికలకి, అంటే ఒక 20-30 ఏళ్ళకి ఒక ఫ్యూచర్ ప్లాన్ చేసుకుంటూ ముఖ్యమంత్రి గారు అదనంగా అమరావతి చుట్టూ అమరావతి సెక్రటేరియట్కి వెనక పక్కన ఉన్న గ్రామాల్లో రైతులతో మాట్లాడి మళ్ళీ అక్కడ భూములు సేకరించి అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం ఉండాలనేది ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి అవన్నీ కూడా రావడంలో మన గతంలో హైదరాబాద్లో శంషాబాద్ 5,000 ఎకరాలని ఆ రోజుల్లో హైదరాబాదు పూర్తి స్థాయిలో డెవలప్ కాని రోజుల్లో ఎడారిగా ఉన్న 5,000 ఎకరాలు తీసుకుని వాళ్ళ అంతర్జాతీయ విమానాశ్రయం కడితే అక్కడ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చాయి, పెద్ద బిజినెస్ సెంటర్ అయింది, ల్యాండ్ వాల్యూ పెరిగింది అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అమరావతి చుట్టూ అదనంగా భూములు తీసుకుని పెద్ద పెద్ద అంతర్జాతీయ పెద్ద స్థాయిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఉండడం వల్ల అనేక దేశాలు, అనేక రాష్ట్రాల నుండి కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, మరి ఎగుమతులు దిగుమతులతో పాటు ఎక్కువ మంది ప్రయాణాలు చేసి మరి ఇక్కడ వ్యాపార లావాదేవీలకి ఇతర దేశాల నుంచి ఇక్కడ వ్యాపారాలు ఇండస్ట్రీస్ పెట్టాలన్నా లేదంటే వ్యాపారాలు చేయాలన్నా వాళ్ళు రావడానికి అనువుగా రవాణా సౌకర్యం ఉండాలి. కాబట్టి అంతర్జాతీయ విమానాశ్రయం ఉండాలనేది అమరావతిలో ముఖ్యమంత్రి గారి సంకల్పంగా కనిపిస్తుంది. మరి ఇవన్నీ కూడా వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానికి ఒక కొత్త రూపు అయితే వస్తుందనలో సందేహం లేదు. మరి ఈ 5 సంవత్సరాల్లో మరి అమరావతిని ఏ మేరకు ఒక స్ట్రక్చర్ తీసుకొచ్చి భవనాల నిర్మాణం కానీ రోడ్లు కానీ ఎక్కడైతే ముఖ్యమంత్రి గారు ప్రణాళిక సిద్ధం చేశారో ఆ ప్రణాళిక ప్రకారం పనులు వేగవంతంగా జరిగితే ఈ 4 సంవత్సరాలు కొంత మేరకు ఆల్రెడీ 5 సంవత్సరాలు ఒక సంవత్సరం అయిపోయినట్టే కాబట్టి ఇంక 4 ఇయర్స్లో మరి అమరావతికి ఒక స్ట్రక్చర్ తీసుకొస్తే అది ఒక రాజధాని షేపు కనిపించే అవకాశం ఉంది. మరి ప్రస్తుతానికైతే రాజధాని మీదే ఫోకస్ పెట్టారు ముఖ్యమంత్రి గారు. మరి ప్రధానమంత్రి ప్రోగ్రాం సక్సెస్ చేయడానికి కూడా అనేక రకాల ఏర్పాట్లు ఒక్కో జిల్లా నుండి లక్షలాది మంది ప్రజల్ని తరలించడానికి ఇప్పటికే జిల్లాలకి టార్గెట్లు ఇచ్చారు, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, జిల్లా యంత్రాంగానికి. మరి ఆ దిశగానే అన్ని జిల్లాల నుండి, అంటే దగ్గర జిల్లాలు అంటే విజయవాడ, అమరావతికి దగ్గరలో ఉన్న జిల్లాలు గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లా, ఇటు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, ఈ 5 జిల్లాల నుంచే లక్షలాది సంఖ్యలో ప్రజలు తరలి వెళ్ళడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా అనేక డిపార్ట్మెంట్ల నుండి ఎంప్లాయీస్ ఇప్పటికే అమరావతి ప్రధానమంత్రి ప్రోగ్రాం సంబంధించిన ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. ఏదేమైనా అమరావతికి మళ్ళా ఒక పూర్వ వైభవం, మళ్ళా ప్రజల్లో పెద్ద చర్చకు దారితీసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Thank you.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్చస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.